ఝాన్సీ వీడియో తీసుకోవా?
అక్క అక్క ఇక్కడే ఉన్నా.
హాయ్
నాదే ఇది.
ఇదే.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. ఏం మాట్లాడలేదు.
బిడ్డకి విడుదల, ఈ రోజుతో బిడ్డకి విడుదల. వీళ్ళ నువ్వే చెప్పులే, నీ వీడియోలు నేను చెప్పడం ఎందుకు.
చెప్పు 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 చెప్పు.
నెల రోజులు కంప్లీట్ అయిందండి, చివరి రోజు. చెప్పు.
అంటే నిన్న ఎగ్జామ్ రాసి వచ్చాం కదండి. ఈ రోజు అయితే సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట. సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు అనిల్ ఉండి చక్కగా దగ్గరుండి అందరినీ, అంటే నెల రోజులు కష్టపడిన దానికి ప్రతిఫలం తీసుకునేటప్పుడు బాగా వీడియో నీట్గా తీస్తాడని చెప్పానని గందరగోళం చేస్తున్నారు అమ్మని. మా సార్ కూడా లాస్ట్ రోజు అందరినీ వీడియో తీయమ్మా అని చెప్పి అన్నారు. ఎటు మళ్ళీ అందరినీ నేను తీస్తా ఉంటే మధ్యలో మరి నేను ఉన్నాను కదా, నన్ను ఎవరు తీస్తారని నువ్వు రా అని చెప్పాను అని అంటున్నాను.
అందుకు కాదండి నేను వెళ్తుంది.
అయితే రానమ్మా అని చెప్పి మళ్ళీ ఏమైనా అనుకుంటారు, ఫీల్ అవుతారు, అంటే అందరూ కనపడడానికి ఇష్టపడరు కదా అని చెప్పాను అని అయితే అన్నాడు. బాపట్లో అయితే ఒక పని ఉంది, ఈలోపు పని చూసుకుని వచ్చేలోపు నేను మా సార్ని అడిగేసి పర్మిషన్ అయితే తీసేసుకోవచ్చు, అప్పుడైనా రావచ్చు కదా సార్ రమ్మన్నారని చెప్పానని, రమ్మంటే బాగుంటుంది అని చెప్పానని నేను కూడా లేట్ అయినా సరే ఆయన కోసం ఆగి ఇప్పుడు రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట.
నాకు మ్యాచింగ్ మాత్రం నేను వేసుకోలేదండి, నేను అనుకోకుండా ఈరోజు వేస్తుంటే
అసలు అక్కడ ఎవరు అడగలేదండి, నేను కూడా చెప్పలేదండి. అసలు నేను మ్యాచింగ్ అన్నాను అంటే ముందుగానే చొక్కా వేసుకునేటప్పుడు చెప్పేస్తే మ్యాచింగ్ మ్యాచింగ్ అని అంటామని చెప్పానని సైలెంట్గా ఉన్న తర్వాత చొక్కా వేసేసుకునేటప్పుడు మన ఇద్దరం మ్యాచింగ్ అని చెప్పి అన్నాను.
నువ్వే మ్యాచింగ్ అన్నావు, అప్పుడు చూసుకున్నాను నేను. తీసేస్తే అంతేనా?
బాగుంది. ఆగు ఇట్రా ఒక ఫోటో పోజి. ఆగు,
స్మైల్ పద.
అయిపోయింది. ఇంత
అదండి విషయం. మన బ్యాంక్ ఉంది కదండి, నేను నెల నెల డబ్బులు కట్టేది. 1416 రూపాయలు కట్ చేశారు. 472 రూపాయలు ఇంటూ 3 సార్లు కట్ చేశారు. అయ్యి మొత్తం 1416 రూపాయలు కట్ చేశారు.
అవును,
నేను నుంచి ఫోన్ చేస్తుంటే కీర్తన ఫైనాన్స్ వాళ్ళు ఫోన్ ఎత్తట్లేదు. నా సంగతి వాళ్ళకి పూర్తిగా తెలియదు. ఇప్పుడు వెళ్ళి చూపించి వస్తాను అనమాట అక్కడ. అది సంగతి.
అంటే ఒక్క రోజుకే ఇంత చేయాలని కూడా అనుకుంటారు. మళ్ళీ ఎవరు ఫోన్ చేసినా వాళ్ళు అక్కడ మానేశారంట, కొత్త వాళ్ళు వచ్చారంట,
అసలు రెస్పాండ్ అవ్వట్లేదు. మాకు లోన్ ఇచ్చినప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కళ్ళు లేరు అక్కడ. ముగ్గురు ఫోన్ చేసా, ముగ్గురు మానేశారంట.
మానేశారంట.
ఇప్పుడు నా డబ్బుల పరిస్థితి ఏంది? 1400 రూపాయలు అంటే చిన్న అమౌంట్ కాదు మనకైతే. ఇప్పుడు వెళ్ళి ఆ విషయం తెలుసుకుంటానికి యాక్చువల్లీ బాపట్ల వెళ్తున్నా. రిటర్న్లో ఏమైంది అంటుంది, కుదిరితే ఆ పని చేద్దాం, కుదరకూడదని నేను అనుకుంటున్నా.
కుదరాలని అనుకుంటున్నా.
అదే విషయం. వెళ్దాం. తిరగమ్మా, చీకట్లో ఉండవు, ఏం కనపడతలా.
ఇప్పుడు వెలుగులోకి వచ్చా.
అబ్బా అమ్మో, పద. టైం ఎంత అయింది?
ఎంత అయింది?
చాలా అయింది.
అవ్వ వదిలే చెప్పమాక,
రెడీయా?
అదే తిట్టించుకుంటాయి.
బాగా లేట్ చేసావు.
నేను చేశాను అన్నమాట నిన్న నీదే లేటు, అందరూ వ్యాన్లో ఎక్కు కూర్చున్నారు.
అక్క అక్క ఇక్కడే ఉన్నా. ఇప్పుడన్నా అందరూ హాయ్ చెప్పొచ్చు అక్క.
అందరం బాదం పాలు తాగుతున్నా. చెప్పండి, ఏముంది?
లాస్ట్ రోజు అయితే పార్టీ చేసుకుందాం అనుకున్నామండి. అందువల్ల అయితే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాము. ఫస్ట్ భాగంగా బాదం పాలు.
ఝాన్సీ హాయ్ అంటే చెప్పక్క. Hi friends.
అమ్మా ఛానల్లో పెడతాను రా.
Like and subscribe.
చెప్పచ్చు, చెప్పండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.
Thank you.
నేను చేసేసా ఆల్రెడీ.
చేసావా? Thank you. మాట్లాడండి అక్క.
హాయ్ ఫ్రెండ్స్, అందరం బాదం పాలు తాగుతున్నా.
మా ఎలిషా, బాదం పాలు ఎట్టున్నాయి చెప్పు. సార్ సార్ బాదం పాలు అంటే ఎట్టున్నాయి సార్? పిచ్చి సార్ మీరు.
భోజనం టైం అయితే అయిందండి. వైట్ రైస్, దొండకాయ చట్నీ, ఇదేండి గోరుచిక్కుడు, ఇది పప్పు, అది స్వీటు, అది పులిహోర, బ్రెడ్ హల్వా. బ్రెడ్ హల్వా నువ్వు పెట్టించుకోమ్మా ఒకసారి.
మరియు మన రామకృష్ణ మిషన్ సభ్యులు వాళ్ళ మెంబర్స్కి వాళ్ళందరూ కూడా thank you very much sir. అదే ఎందుకంటే మనకి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి లాస్ట్ అంటే ఆల్మోస్ట్ 1 మంత్ అయిందా మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి. ఇది మన ఆర్సిటీ డైరెక్టర్ సందీప్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే నాకు మా బయట మీటింగ్ పెట్టినా అంతే అవుతుంది, 40 మంది 50 మంది, ఇక్కడ 30 మంది ఉంటారు. దట్టు అందరూ కూడా ఎలిజిబుల్లో ఉంటారు కాబట్టి మీరు అందరూ మీ బ్యాంక్లో అకౌంట్లు ఉన్నాయి కదా, అందరికీ జనసురక్ష గురించి ఐడియా ఎవరికైనా ఉన్నదా? లాస్ట్ మీటింగ్లో కూడా నేను చెప్పాను, తీసుకొని ఉన్నారా? నేను బ్యాంక్లో జాయిన్ అయిన కొత్తలో తీసుకునేటప్పుడు 2 లక్షలకి ఎల్ఐసి, 5 లక్షలకి ఎల్ఐసి తీసుకుంటే 22,000 కట్టు. అప్పుడు ఎప్పుడో 18 ఏళ్ళ క్రితం. ఎంత మీకు ఐడియా ఉందా ఎంత తీసుకున్నారంటారు? 436 రూపాయలు ఒకటి, ఇంకొకటి 20 రూపీస్. ఈ రెండింటితో మనకి 4 లక్షలు ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుందంట కదా మనకి.
మీ ఫీడ్బ్యాక్ అంటే ఈ నెల రోజులు స్టార్టింగ్ నుంచి వచ్చారు, ఎండింగ్ నిన్న ఎగ్జాము, ఇవాళ లాస్ట్ డే. ఈ నెల రోజుల జర్నీ అనేది మీకు ఎలా జరిగింది ఏంటి అనేది మీరు చెప్పాలి. ఏంటంటే నెల రోజులు నేర్చుకున్నారు, రండి ఎవరైనా సరే పర్లా.
అందరికీ నమస్తే అండి. నా పేరు అనుష. వేదికని అలంకరించిన పెద్దలందరికీ నమస్తే సార్. మేము నెల రోజుల నుంచి ఇక్కడ నేర్చుకుంటున్నాము టైలరింగు. నాకైతే అసలు మిషన్ మీద ఎక్కడం కానీ అసలు తొక్కడం కానీ ఏది రాదు. అలాంటిది గోపి సార్ వచ్చి చాలా బాగా నేర్పించారు. ఇప్పుడు blouse కూడా మేము కుట్టగలుగుతున్నామంటే అది Gopi sir వల్లే.
5 minutes, 5 minutes చెప్పాలనుకుంటున్నా, 5 minutes.
చాలా బాగా నేర్పించారు సార్. సార్ మాత్రం మాకు ఏ డౌట్ వచ్చినా కూడా ఆ డౌట్ని ప్రతిదీ క్లారిఫై చేసి, ఆ కటింగే కాదు అసలు ఏ డౌట్ వచ్చినా సరే అది విసుక్కోకుండా ఎన్నిసార్లు అయినా సరే సార్ బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. కానీ అందరూ తోటి వాళ్ళు కూడా అందరూ బాగా సహకరించారు. యూబీఆర్ సిటీ వాళ్ళకి మా ధన్యవాదాలు సార్. చాలా బాగా నేర్పించారు.
కదా, నేర్చుకున్న తర్వాత నేర్చుకున్న వృత్తిని అసలు ఏం చేయాలనుకుంటున్నారు మీరు? కుటుంబానికి లక్ష్యం అదే ఆధారం అవ్వాలి కదా. దాన్ని యూనిట్ లాగా నలుగురు కలిసి పెట్టాలనుకుంటున్నారా, మీరు ఒక్కరే పెట్టాలనుకుంటున్నారా? మీ ఆదాయాన్ని ఎట్లా అది కూడా కొంచెం చెప్పండి. మీ ఆలోచన కొంచెం పెరగాలి. అంటే మీ గతం వేరు, ఇప్పుడు వేరు, కొంచెం చేంజ్ రావాలి. ఇవాళ సార్ కొంచెం ముందు.
నెక్స్ట్ నెక్స్ట్ రావాలి.
రెడీనా?
స్మైలే.
అందరుగా కొంతమంది
ఎండ వచ్చింది ఫోటోకి.
సింధు నువ్వు కూడా ఇటు వచ్చి కనిపించు.
ఓకేనా?
ఓకేనా?
ఇదిగోండి సర్టిఫికెట్లు అయితే మాకు ఇచ్చేసారు. నా సర్టిఫికెట్ ఒకసారి చూసేయండి. అందరికైతే సర్టిఫికెట్లు అయితే ఇచ్చేసారు. నెల రోజులు ఫస్ట్ కష్టానికి అయితే సర్టిఫికెట్ సాధించాను అనమాట. ఇప్పుడు నేను టైలర్ ఝాన్సీ రాణిని. ఏమంటావు అనిల్? జోగు అనిల్ కుమార్ అనిల్ వన్. నేను ఇప్పుడు ఝాన్సీ రాణి టైలర్.
గురువు గారికి ఏం చెప్పాలి? హ్యాపీ బర్త్డే చెప్పాలా?
హ్యాపీ ఫేర్వెల్ అని చెప్పుకోవటమే.
టైలరింగ్ పేరు వల్ల
600 గుర్తులేదు. 600 ఉమెన్ టైలరింగ్ అని పెట్టి. అవును సార్, 600.
నంబర్ కూడా బాగా వచ్చింది.
అమ్మాయిలు తేజని వదలకండి.
అందరం కలిసి సార్కి గిఫ్ట్ అయితే ఇచ్చామండి. అక్క అక్క బాగుంది.
గుడ్, సూపర్. బాయ్ అమ్మాయిలు.
టైం అయితే అయిపోయిందండి. సార్లు అందరూ అయితే వెళ్ళిపోతున్నారు. మాకు కూడా టైం అయింది. ఎవరి మిషన్లు అయితే వాళ్ళైతే ఇంటికి అయితే తీసుకెళ్ళాలన్నమాట. ఇందులో ఒకటి బాధాకరం ఏంటంటే ఇన్ని రోజులు మాకు ఎవరు నేనేనా ఫోన్లో నా ఫేస్ చూసి నేనే తడుచుకుంటున్నాను. ఇన్ని రోజులు మాకు సారు అంటే చక్కగా వివరంగా ప్రతిదీ కూడా భోజనం కాడ నుంచి ప్రతిదీ మేము వచ్చి చేసే పని మొత్తంలో కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. కాబట్టి లాస్ట్ రోజు చాలామంది ఏడుతున్నారు. వాస్తవంగా నాకు కూడా ఏడుపు వచ్చేసేస్తుంది. ఎంతమంది ముందైతే మనం ఆ కన్నీళ్ళని బయటికి రప్పించలేము, అది ఆగదనమాట. ఇప్పుడు వెళ్ళేటప్పుడు అయితే మిషన్ అయితే తీసుకెళ్ళాలండి. అనిల్ అయితే వస్తున్నాడంట. వెళ్ళేటప్పుడు అనిల్ నేనైతే కలిసి వెళ్తాము. మమ్మల్ని ఎక్కించుకెళ్ళడానికి వేరే ఆటో వచ్చింది. ఆటోలో అయితే మిషన్ అయితే పంపించేసేస్తాను. అమ్మ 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 అక్క మాకు కూడా ఒక్కసారి బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి అందరూ.
Hi friends. Bye friends. Bye friends. Bye friends.
అబ్బాయి అన్నాళ్ళు చెప్పేవాణి,
Bye.
నువ్వు కూడా చెప్పవా? ఏడు చేస్తుంది. అయ్యయ్యయ్యో. హలో ఆలిన్, నా పిలుచుడు వారు నాయన అంటుంది. మిషన్ అయితే వేసుకెళ్తున్నా అండి. మా అనిల్ గాడు వచ్చేసాడు. హలో ఏ మిషన్
రైట్ రా. ఇంటికాడ ఏం చెప్పి తీసుకొచ్చి నన్ను? ఇబ్బంది ఏం లేదండి. నేను సత్తెనపల్లి దాకా వెళ్ళొచ్చాము కారు.
కారుకి
అంతే.
అన్నయ్య తప్పుకుంటున్నాడు, కనబడుతున్నాడు.
తప్పుకుంటున్నాడు అంటుంది. ఎక్కడ అబ్బాయి వేలుద్ది లేదు.
అందరూ అయితే వెళ్ళిపోయారండి, ఇంక మేమే మిగిలేమో.
ఏడిపోతుందంట.
పాపం రమ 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 అన్న రమ ఏడ్చి ఏడ్చి ఈ బొగ్గులన్నీ కందిపోయి ఎర్రకొచ్చింది. ఇవ్వండి పాపమని ఈ కన్నీళ్ళని ఇంటికి వెళ్ళి నాకు అడగతారని మొహాన్ని పూసేసుకుని మొహం కడుక్కున్నానని చెప్పింది. నిజంగా చాలా అంటే చాలా ఏడ్చింది. అంటే ఇన్ని రోజులు మట్టి కలిసి ఉన్నాం కదా అందరం, ఒక్కసారిగా బాండింగ్ అనేది అయితే ఏర్పడింది అనమాట. ఒక్కసారిగా రేపు నుంచి రావనే దాన్ని తలుచుకుని ఏడ్చేసేస్తున్నారు. నాకు కూడా ఏడుపు వచ్చేసింది.
వీళ్ళందరికీ ఉన్న ఒక
ఝాన్సీకి అసలు కన్నీళ్ళే రాలేదు.
<laughs> ఝాన్సీ
వాస్తవంగా ఇంటికి వెళ్ళిన తర్వాత కొన్ని మాటలు మాట్లాడదాం అనుకున్నాను, కాకపోతే మొత్తం ఈ వీడియోలన్నీ చెప్పకూడదని అయితే దాన్ని నేను మింగేసాను అనమాట.
వీళ్ళకి ఒక ఆప్షన్ ఉంది. వీళ్ళందరూ నిన్ను చూడొచ్చు, నువ్వు వీళ్ళని చూడలేవు.
ఆ మాట చెప్పింది జ్యోతి చెప్పింది.
<chuckles> అవునా?
అవును.
<chuckles> హ్మ్.
అదండి సంగతి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చెప్పవేరమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
షేర్ చేయండి, లైక్ చేయండి, చేయండి, మర్చిపోకండి.
బాయ్.
బాయ్.
<chuckles>